Aratidhuta Pulusu తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Aratidhuta Pulusu తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: Aratidhuta చిన్న ముక్క, వంకాయలు మూడు, తరిగిన ముల్లంగి ఒకటి, తరిగిన బెండకాయలు నాలుగు, చింతపండు రసం తగినంత, బియ్యం రవ్వ ఒక టేబుల్ స్పూన్, కరివేపాకు రెండు రెమ్మలు, బెల్లం తగినంత, ఎండుమిరపకాయలు నాలుగు, పసుపు చిటికెడు, పోపు దినుసులు ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
ఆయిల్ టూ స్పూన్స్ వేసుకుందామండి. పోపు దినుసులు వేసుకుంటామండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర స్లోలో పెట్టుకొని, దీనికి కారం ఎండుమిరపకాయలేనండి, ఇంకేంటి పడవు, ఆహా ఏం అవసరం లేదు.
ఓకే. సో ఇంకా ఏమి మామూలుగా కారపొడి ఏమి అక్కర్లేదా? ఓకే ఓకే
ఎండుమిరపకాయలు వేసుకొని కరివేపాకు,
ఓకే
చింతపండు పులుసు వేసుకుంటాం.
ఓకే.
బెల్లం కూడా సమానం, అంటే ఈక్వల్ ఈక్వల్గా వేసుకొని కొంచెం పసుపు వేసుకుంటాం.
పులుసుకి సమానంగానా? ఓకే. పసుపా?
ఇందులోనే సాల్ట్ కూడా వేసేస్తాం.
ఓకే
ముక్కలకి తగ్గట్టుగా వాటర్ వేసుకుంటాం అండి పులుసుకి.
ఓకే
ఇప్పుడు వాటర్ మరుగుతుంది కదా, అరటిదవ్వ ముక్కలు
ఓకే
అరటిదవ్వ ముక్కలు వేసాం కదండి. ఇప్పుడు ముల్లంగి, ఇప్పుడు వంకాయ ముక్కలు, బెండకాయ, లాస్ట్లో బియ్యపు రవ్వ
ఓకే ఓకే. ఇది కొంచెం చిక్కపడ్డాక కొంచెం మూత పెట్టేయాలా?
మూత పెట్టి మూత పెట్టి అది ఉడికే వరకు
ఓకే
అన్నీ ఒకేసారి ఉడికి పులుసు ఉడికిపోయిందండి, అయిపోయింది.
ఓకే. సో ఇలా చిక్కబడిపోతే సరిపోతుంది కదా?
సరిపోతుంది. ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి.
అవునవును. తీసేద్దామా ఇంకా?
ఇంక బౌల్లో తీసేయడం. గార్నిషింగ్కి కరివేపాకు వేస్తాం.
ఓకే. ఇదేంటి కొంచెం ఆయిల్లో వేయించి వేస్తున్నారా?
ఆయిల్లో వేయించి వేస్తాను.
ఓకే, ఒక్క నిమిషం, ఇందులో పెట్టేనా?
పెట్టేసాను,
Okay, ready?
Ready.
Very good. Okay, చూసారు కదండి, వేడివేడిగా Aratidhuta Pulusu రెడీ అయిపోయింది.